భారత స్టార్ షట్లర్ పీవీ సింధూ త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్నారు. హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త గౌరవెల్లి వెంకటదత్త సాయితో ఆమె వివాహం జరగనుంది. వెంకటదత్త సాయి పోసిడెక్స్ టెక్నాలజీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ప్రస్తుతం పనిచేస్తున్నారు. పెళ్లి తేదీ, వివాహ వేదిక గురించి పీవీ సింధూ తండ్రి రమణ వెల్లడించారు. ఇరు కుటుంబాలు ఒకరినొకరు చాలా కాలంగా తెలుసని రమణ తెలిపారు. గత నెలలోనే వీరి పెళ్లికి సంబంధించి నిర్ణయం తీసుకున్నట్లు కూడా పేర్కొన్నారు. జనవరి నుంచి పీవీ సింధూ షెడ్యూల్ బిజీగా ఉండడంతో ఈ నెలలోనే పెళ్లి చేయాలని నిర్ణయించినట్లు రమణ వెల్లడించారు. డిసెంబర్ ఇరవై రెండున రాజస్థాన్లోని ఉదయ్పూర్లో పీవీ సింధూ, వెంకటదత్త సాయి వివాహం జరగనుంది. ఈ వివాహానికి ఇరు కుటుంబాల బంధువులు, స్నేహితులతో పాటు కొందరు సినీ, క్రీడా ప్రముఖులను ఆహ్వానిస్తున్నట్లు తెలిసింది. ఈ నెల ఇరవై నుంచి ఉదయ్పూర్లో పెళ్లి వేడుకలు ప్రారంభం కానున్నాయని రమణ పేర్కొన్నారు. అయితే డిసెంబర్ ఇరవై నాలుగున హైదరాబాద్లో మరింత మందికి రిసెప్షన్ ఇవ్వాలని నిర్ణయించినట్లు కూడా పేర్కొన్నారు. భారత స్టార్ షట్లర్ పీవీ సింధూ ఇప్పటి వరకు రెండుసార్లు ఒలింపిక్స్ పతక విజేతగా నిలిచారు. రెండు వేల పదమూడులో వరల్డ్ ఛాంపియన్షిప్ పతకంతో సింధూ ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. రెండు వేల పదిహేనులో వరల్డ్ ర్యాంకింగ్లో తొలిసారి రెండో ర్యాంకును పీవీ సింధూ కైవసం చేసుకుంది. పీవీ సింధూ వివాహ విషయం తెలుసుకున్న అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.